మీకు ఏదైనా చిన్న చిన్న తడబాట్లు వచ్చినప్పుడు ఊడ్చుకుని నిలబడడానికి కావలసిన అధ్యవసాయం బుద్ధికి కలుగుతుంది. నేను మీకు ఒక ఉదాహరణ చూపించాలి అంటే నోరి దత్తాత్రేయుడు గారి గురించి మీలో చాలామంది పిల్లలు విని ఉంటారు. నోరి దత్తాత్రేయుడు గారు అంటే పద్మశ్రీ పురస్కార గ్రహీత, ప్రపంచ ప్రఖ్యాత క్యాన్సర్ వైద్యుడు. ఒకప్పుడు భారత రాష్ట్రపతి నీలం సంజీవరెడ్డి గారికి క్యాన్సర్ వ్యాధి వస్తే ఆయన అమెరికాలో నోరి దత్తాత్రేయుడు గారిని వెతుక్కుంటూ ఆయన దగ్గరికి వెళితే ఆయనే వైద్యం చేసి క్యాన్సర్ తగ్గించారు. ప్రపంచంలో ఇవాళ నోరి దత్తాత్రేయుడు గారితో సమానమైనటువంటి క్యాన్సర్ వైద్యుడు వేరొకరు లేరు. అంత లబ్ధ ప్రతిష్ఠుడైనటువంటి వైద్యుడి జీవిత చరిత్ర పుస్తకాన్ని మీరు చదివితే మీకు ఆశ్చర్యకరమైన విషయాలు కనపడతాయి. చాలా చిన్న వయస్సులో తండ్రి గారు మరణిస్తే తల్లిగారు పెద్ద కుటుంబాన్ని పోషించడం కష్టమైపోతే ఆయన రంపపు కొట్టు, పుల్లలు ఇటువంటివన్నీ కూడా మూటలు కట్టి అవి ఎవరికైనా బరువు మోసి తీసుకురమ్మంటే వాళ్ళకి కొంత డబ్బు ఇవ్వలసి ఉంటుందని చాలా చిన్న పిల్లవాడిగా 10-12 ఏళ్ల వయస్సులో ఆయన ఆ బస్తాలు భుజాల మీద మోసుకుని ఇంటికి తీసుకొస్తుండేవారు. ఎన్ని కష్టాలు పడ్డారో, ఎంత కష్టపడి జీవితంలో వృద్ధిలోకి వచ్చారో, వచ్చి ఇవాళ అంత గొప్ప వైద్యుడయ్యారు, అంత కీర్తి ప్రతిష్టలు సముపార్జించారు. మీరు ఒక మంచి పుస్తకాన్ని చదివి అందులో మీకు నచ్చిన విషయాన్ని ముందు తెల్ల కాగితం మీద వ్రాసుకోవడం మీరు అలవాటు చేస్తున్నారనుకోండి, ఫలానా పేజీలో ఫలానా విషయం నాకు నచ్చింది అని, మీకు అవి బాగా మనసు మీద ముద్రపడతాయి. మీకు కష్టపడడం అనేటటువంటిది చెప్పినంత మాత్రం చేత వచ్చేది కాదు. కష్టపడిన వ్యక్తి ఎంత పైకి ఎదుగుతాడు అన్నది చదువుకుంటే ప్రధానమంత్రి చేశాడు విన్స్టన్ చర్చిల్ అని. ఆయన గురించి మీరు వినే ఉంటారు. ఆయన ఇంగ్లాండ్కు ప్రధానమంత్రి చేసిన రోజులలో ఆయన ఎన్నో విమర్శలను ఎదుర్కొని దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించాడు. మీరు ఇన్ని కష్టాలు ఎలా ఎదుర్కొంటారు, ఇన్నిటినీ కూడా చిరునవ్వుతో స్వీకరించి సంతోషంగా ఎలా ఉండగలుగుతారు అని ఆయన అడిగినప్పుడు చర్చిల్ చెప్పిన సమాధానం ఏమిటంటే, గాలిపటం గాలి వాలుకి ఎగరదు, గాలిపటం గాలికి ఎదురొడ్డి ఎగురుతుంది. ఎదురుగాలి వేస్తుంటే గాలిపటం ఎగురుతుంటుంది, అంతేకాని వాలుగాలి తగిలింది అనుకోండి గాలిపటం పడిపోతుంది. ఎదురుగాలికి ఎదురు నిలబడి ఎగిరినదేదో అది గాలిపటం. నేను కూడా నా జీవితంలో అంతే. నాకు ఎన్ని సమస్యలు వస్తాయో అన్ని సమస్యలను అధిగమించగలిగినప్పుడే నా జీవితానికి ఒక సార్థక్యం అన్న ఉద్దేశ్యంతో సంతోషంతో వచ్చినటువంటి ప్రతి కష్టాన్ని స్వీకరించి నేను ముందుకెడతానని చెప్పుకున్నాడు. ఆ చిన్న చిన్న కష్టాలకి లొంగిపోకుండా ఏదైనా.